రికి నమస్కారం రైతు సాధికారక సంస్థ సూచనల మేరకు మా పొలంలో ఈసారి నవధాన్యాలు అంటే పచ్చిరెట్ట పైరు మనకి ఎప్పుడు కూడా రైతులకి పిల్లి పెసర కట్లు లేకపోతే జీలుగులు జలడు అలవాటు అదే రూపంలో తాలూకు సారం పెంచడానికి అన్ని రకాలుగా ఉపయోగపడే విధంగా మరి నా సోదరుడు జగన్నాథపురంకి చెందినటువంటి ఉరిటి శంకర్రావు రైతు సాధిక సంస్థలో చాలా రోజుల నుంచి చెప్తున్నాడు మీరు నవధాన్యాలు చల్లండి మనకి ల్యాండ్కి బాగుంటుంది అనుకుంటే వీళ్ళు మన ఏఎంసీలో బొబ్బిలి ఏంసీలో నవధాన్యాలు రైతులకి సరఫరా చేసినప్పుడు నేను అక్కడికి వెళ్ళడం జరిగింది ఏమిటేమిటి కలుపుతున్నారో వాళ్ళ ప్రదర్శనకి పెడితే ఏంటేంటి కలుపుతున్నాడు అనేది వాళ్ళు చూపించి కొంచెం ఇదేదో బాగుందే నేను ముందు శంకర్రావు చెప్పినప్పుడు నేను అంత శ్రద్ధ వహించలేదు కానీ వెళ్ళి ఏంటి ఏంటి కలుపుతున్నారో చూశాక అబ్బాయి ఇన్ని రకాలు ఉంటాయా అని సరే మనం ప్రయోగం చేద్దామని సుమారు మా పొలంలోనే ఐదు ఎకరాలు జల్లడం జరిగింది చూడండి ఇది ఇవి ఇవాళకి ఇది ముప్పై ఒకటో రోజు ఇది ముప్పై ఒకటో రోజు మీరు దగ్గరికి వచ్చి చూస్తే ఇది కట్టి ఇది కట్టి మొక్క ఇది జీలుగా పిల్లి పెసర ఇవన్నీ కూడా కిందన ఉన్నాయి ఉలవలు ఇది నువ్వు మొక్క ఇలాగ వీళ్ళు ఇవే ఇవే ఇదిగోండి చిక్కుడు ఇది చిక్కుడు తోటకూర తోటకూర అన్నీ కూడా ఉన్నాయి నా నెల రోజులకే చాలా ఏపుగా పెరిగింది మరొక వారం పది రోజుల్లో నలభై ఐదు రోజుల్లోనే పశువులు కోసిని పశువులు కోస్తూ కలిగి ఉంటాం తప్పకుండా రైతులందరూ కూడా అన్నాం మెట్టు వ్యవసాయం ఏమైనా ఉండి వరిసేన వ్యవసాయం ఏమైనా మెట్టు వ్యవసాయంలో కూడా సపోజ్ మీకు తోటలు ఉన్నాయనుకోండి తోటల మధ్యన గ్యాప్ ఉంటే ఖాళీగా ఉంచుకుంటే తోటకు కూడా హార్టికల్చర్ క్రాప్స్కి కూడా చాలా ఉపయోగపడుతుంది ఇది మనం మామిడి మొక్కలు అవనివ్వండి జీడి మొక్కలు అవనివ్వండి ఇతర తోటలు ఏదైనా మీరు పామాయిల్లో ఒక నాలుగు సంవత్సరాల అవనివ్వండి ఇవి మనం జల్లుకుంటే అవి మనం కోసి దున్నడమే కాకుండా కోసి మొక్క మొదట వేసి మనం పాడి కప్పితే మంచి బలం మొక్కకు కూడా చేకూరుతుంది అదేవిధంగా భూతాలు సారం పండుతుంది భూతాలు సారం మనం పెంపొందించిన వాళ్ళు అవుతాం ఎందుకంటే ఇన్ని రకాలు పప్పు జాతి అవ్వనివ్వండి పచ్చిరొట్ట అవనివ్వండి కూరగాయలు అవనివ్వండి ఇన్ని రకాలు ప్రత్యేకమైన శ్రద్ధ చేశారు నేను ఎకరాకి ఇంచుమించు పదకొండు కేజీలు పదకొండు కేజీలు పన్నెండు కేజీ పన్నెండు కేజీలు పన్నెండు కేజీలు చల్లడం జరిగింది నా సలహా అంటే నా వ్యక్తిగత అభిప్రాయం అది కరెక్ట్ అవ్వదు పదిహేను కేజీలు చల్లితే ఇంకా బాగుంటుందని నా అభిప్రాయం ఇక నుంచి ఏదో వర్షాకాలం ఒకసారి కాకుండా ప్రతిసారి ప్రతి సంవత్సరం కూడా రెండు సార్లు ఈ నవధాన్యాలు నా లావనే అవనేవండి నా పంట భూములు లావనే జల్లడానికి నేను నిర్ణయించుకున్నాను రైతు సోదరులందరూ కూడా ప్రయోగాత్మకంగా